నిజంగా నా అంత పూర్ యూట్యూబర్ అయితే అసలు ఎవ్వరు లేరు. I mean poor అంటే లేట్గా వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం.
ఏంది
యూట్యూబరా నువ్వా? యూట్యూబ్ నుండి ఎప్పుడైనా మనీ తీసుకున్నావా? యూట్యూబర్ అనుకుంటున్నావు అని అనుకోకండి, ఫ్లోలో వచ్చేసింది నోటిదూలు అంతే.
ఏదో
సరే మరి ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్దామా? ఇక దసరా అనగానే మనం అయితే ఇంట్లో ఫస్ట్ మన ఇంట్లో ఉన్న ఆయుధాలు అలాగే వాహనాలకి పూజ చేసుకుంటాం కదా.
ఇక్కడ మా
చెల్లమ్మ అలా పూజారి అయిపోయింది, వాహనాల మొత్తం పూజ చేస్తుంది.
నేనేమో
ఈ వాహనాల కోసం అయితే కొన్ని పూలదండలు గుచ్చిన ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఈసారి దసరాను గాంధీ జయంతి ఒకే రోజు వచ్చినాయి. అసలు ఎవరు ఎలా తింటారో లేదో అనుకున్నా గానీ మన తెలంగాణలో తెలివి తక్కువనా, ముందు రోజే అందరు మటన్ చికెన్ తెచ్చుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నారు మందుతో సహా. అట్లా ఉంటది మరి మనోళ్ళతోటి. ఆబ్వియస్లీ మా పాప బాబు మేము ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉండాల్సిందే. అవి చిన్నపిల్లలు పెట్టుకున్న రూల్స్ ఏమో, అందరు అంతే మరి అలాగే ఉంటారు కదా. మా చెల్లె నేనైతే నైట్ ఎప్పుడెప్పుడైతా అని వెయిట్ చేసుకుంటూనే ఉన్నాం. అదే ఎందుకు అంటారేమో, దసరా దగ్గరికి వెళ్ళడానికండి బాబు. విలేజెస్ లో ఏమో జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి తెచ్చుకొని హలాబలా చేసుకుంటారు. సిటీస్ లో అలా ఉండదు, జమ్మి కొనుక్కోవాలా, దసరాకి వెళ్ళి రావణ వధ చూడాలా. కానీ నాకు పెద్ద డౌట్ ఉంది, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి మరి. రావణుడు శత్రువు కదా, మనం శత్రు సంహారం అమ్మవారు చేసింది కదా. కూడా మొన్న సినిమాల ప్రభావమో ఏమో రావణాసురుని అయితే తెగ బొగిడేస్తున్నారు. ఇప్పుడు రావణుడు అంటే విలన్, బట్ ఇప్పుడు హీరో అయిపోయిండు. ఏంటి మరి అక్కడ సాంగుకు రావణాసురుని కాలుస్తుంటే కూడా మాకైతే గూజ్ బంప్స్ వచ్చేసినాయి. రావణ జై జై అంటూ జనాలు కూడా జై కొడుతున్నారు. అసలు ఇంతకీ ఏంది నాకైతే అర్థం కాలేదు. నిజంగా రావణ వధ కూడా చాలా గ్రాండ్ గా ఉంది అసలు. వరంగల్ ఉర్సుగుట్ట దగ్గర వేస్తారు, చాలా చాలా బాగా జరుగుద్ది ఇక్కడ. ముందు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మాత్రమే వచ్చిన, అంతకు ముందు కూడా చిన్నప్పుడు కూడా ఒకసారి వచ్చినట్టు గుర్తు, బట్ అంత గుర్తులేదు. ఇలా ఇంత దగ్గరుండి కూడా అసలు మిస్ అయ్యేదాన్ని. పెళ్లి కాకముందు అయితే ఫ్రీడమ్ లేదు, పెళ్ళైనాక ఇప్పుడైనా పంపిస్తున్నారు మరి. మీ సైడ్ కూడా ఇట్లా రావణ వధ చేస్తారా మరి? తప్పకుండా చెప్పండి నాకు. టపాకాయలు మొత్తం పేల్చిన తర్వాత మొత్తం స్మోక్ అయిపోయింది, తెల్లవారినట్టే అనిపించింది మాకు. క్రాకర్స్ అయితే అట్లా చూస్తూ ఉండిపోయినాం, చాలా హ్యాపీ అనిపించింది. ఒక 5000 మెంబర్స్ దాకా వచ్చి ఉంటారు, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసిళ్ళు. నేను ఇక్కడ వీడియోస్ తీసుకుంటున్నాం. ప్రపంచం ఎటువైనా పర్లేదు, మనకు మాత్రం వీడియో ముఖ్యం బిగ్లు. చాలా వరకు చూడండి, మేమని కాదు ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు ఫోనే, ఎక్కడికి వెళ్ళినా ఫోనే, ఆఖరికి టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఫోన్సే. ఖచ్చితంగా ఫొటోస్ దిగకపోతే ఆ ఈవెంట్ అసలు కంప్లీటే అవ్వట్లేదు. అయినాక ఒక్క హాఫ్ అన్ అవర్ బాంబులు కాల్చంగానే అక్కడ ఒక్క పురుగు ఉండదు, ఎక్కడోళ్ళు అక్కడ దొబ్బేసుకుంటూ పరుగో పరుగు మందు స్మెల్కి. మీరు దసరా రోజు ఏమేం స్పెషల్స్ కుక్ చేసుకున్నారు అనేది నాకు చెప్తారా మర్చిపోకుండా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొట్టే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుంది. యూట్యూబర్స్ని కాదమ్మా, అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. లాంగ్ వీడియో కూడా ఉంది, పోస్ట్ చేస్తా తర్వాత. అంతే వీడియో, బై బాయ్, సబ్స్క్రైబ్ అబ్బా.